సాయి సాయి ఇట్రా ఇట్రా సాయి సాయి సాయి. నమస్తే, ప్రస్తుతం మనం board of intermediate వద్ద ఉన్నాం. సో ఇక్కడ ప్రధానంగా abvp పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. సో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే టెన్త్ కంప్లీట్ అయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, సో టెన్త్ అయిపోయి ఇంటర్మీడియట్ అడ్మిషన్స్ ఏవైతే సో వాళ్ళ కోసం విద్యార్థులు అందరూ కూడా ఆన్లైన్ అడ్మిషన్ ఏ విధంగా అయితే దోస్తుకి సంబంధించి డిగ్రీ అడ్మిషన్స్ ఏ విధంగా సో అదే విధంగా సేమ్ ఇది కూడా అంటే పారదర్శకంగా, ఎందుకంటే ప్రభుత్వ ప్రభుత్వ కళాశాలలో అడ్మిషన్స్ పొందేందుకు అలాగే ప్రైవేట్ లో ఫీజులు వసూలు చేస్తున్నారు ఈ నేపథ్యంలో. సో ఫీజులు నియంత్రణ ఉండాలి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు కాలేజెస్ కూడా ఇష్టం వచ్చిన ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి కాబట్టి సో ఈ విధంగా ఉండొద్దు అని చెప్పేసి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున abvp ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ జరుపుతా ఉన్నారు. సో కంప్లీట్ ఆందోళన కూడా చేస్తా ఉన్నారు. సో కంప్లీట్ గా ఇంటర్మీడియట్ బోర్డు ముట్టడికి కూడా ప్రయత్నిస్తా ఉన్నారు. ఒకసారి మాట్లాడే కొంతమంది విద్యార్థులు మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మహానగర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఇంటర్ బోర్డు ముట్టడికి పిలుపునిచ్చడం జరిగింది. ఎందుకంటే టెన్త్ టెన్త్ కూడా ఇంటర్ అడ్మిషన్లు టెన్త్ అయిపోయిన విద్యార్థులకి ఏ విధంగా అయితే లాసెట్ కానీ ఇంజనీరింగ్ కానీ డిగ్రీ కానీ దోస్త్ ద్వారా తీసుకుంటున్నారో అదే విధంగా ఆన్లైన్ లో తీసుకోవాలని చెప్పి ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. మరియు టెన్త్ ఫలితాలు రాకముందుకే కార్పొరేట్ కాలేజ్ లో విడిగా
కావచ్చు, చీమ కుట్టినట్టు కూడా లేకపోవడము చాలా సిగ్గుచేటు. ఇదొక పక్క అయితే ఎటువంటి అనుమతులు లేకుండా పుట్ట గొడుగులాగా హైదరాబాద్ మహానగరంలో కళాశాలలు, ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలు పుట్ట గొడుగులాగా పుట్టుకొస్తున్న ఫైర్ సేఫ్టీ ఉండదు, గ్రౌండ్ ఉండదు, ఎటువంటి నాణ్యత ప్రమాణాలు ఉండవు, బిల్డింగ్ పర్మిషన్ ఉండదు. ఇటువంటి పర్మిషన్ లేనటువంటి బిల్డింగ్లలో కళాశాలలు నడుపుతున్నా కూడా ఈ అధికారులకి చీమ కుట్టినట్టు కూడా లేదు. వాళ్ళ దగ్గర వాళ్ళు ఇచ్చేటువంటి కమిషన్లకి కక్కుర్తిపడి ఈరోజు ప్రభుత్వ అధికారులు వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవడము చాలా సిగ్గుచేటు. ఇదంతా ఒక పక్క అయితే మరొక పక్క ప్రభుత్వము ఇంటర్ బోర్డు వేసవి సెలవులు ప్రకటిస్తే విద్యార్థులని ప్రెషర్ కుక్కర్ లో వేసినట్టు సెలవులు ఇవ్వకుండా సమ్మర్ క్లాసుల పేరు మీద క్లాసులు నిర్వహిస్తూ విద్యార్థులని మానసిక క్షోభకు గురి చేస్తా ఉన్నారు. అయినప్పటికీ ఎటువంటి అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవట్లే. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇంటర్ బోర్డుని ఏదైతే డిగ్రీలో అడ్మిషన్లు ఏ విధంగా అయితే దోస్తు తరహాలు తీసుకుంటారో ఇంటర్ లో కూడా ఆన్లైన్ లో అడ్మిషన్లు తీసుకొని హాస్టల్ కు ఒక ఫీజు, డే స్కాలర్ ఒక ఫీజు, అర్బన్ కు ఒక ఫీజు, రూరల్ కు ఒక ఫీజు అని చెప్పేసి ఫీజుని ఫిక్స్ చేసి ఈ యొక్క అధిక ఫీజులకి అరికట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో లేని పక్షంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దింపేంత వరకు మేము వెనుకాడమని చెప్పేసి తెలియజేస్తూ వెంటనే ఇంటర్ బోర్డు సెక్రటరీ కావచ్చు, డిఐఓలు కావచ్చు, అక్రమంగా నడుస్తున్నటువంటి కళాశాల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖబర్దార్.
ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఎన్నో కార్పొరేట్ కళాశాలలు మరియు నారాయణ, శ్రీ చైతన్య లాంటి కార్పొరేట్ కార్పొరేట్ కళాశాలలు అక్రమంగా తరగతులు పెట్టి నడిపిస్తున్నారు. ప్రభుత్వ ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించి అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి కళాశాల పైన వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ రోజు abvp డిమాండ్ చేస్తుంది. అట్లాగే ఏదైతే ఇంటర్ అడ్మిషన్స్ ఆన్లైన్ ద్వారా నిర్వహించాలని ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. అట్లాగే ఫీజు నియంత్రణ చట్టం ఫీజు నియంత్రణ చట్టం అమలు చేయాలని abvp డిమాండ్ చేస్తుంది. ఏదైతే లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నటువంటి కళాశాల పైన వెంటనే చర్యలు తీసుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏదైతే ఇంటర్మీడియట్ అడ్మిషన్లు ఉన్నాయో వాళ్ళని వెంటనే వెంటనే అడ్మిషన్లు అని చెప్పి క్యాన్సిల్ చేయాలని చెప్పి ఆన్లైన్ పరిధిలో అడ్మిషన్లు పెట్టాలని. ఆన్లైన్.
ఏ సాయి అవి ఇయ్యరు, ఇట్రా ఇట్రా
ఏదైతే రాష్ట్రంలో ఇంటర్ బోర్డు అధికారుల నిర్లక్ష్యం వల్ల, అధికారుల యొక్క చేతగాని అసమర్థత వల్ల ఇంటర్ కార్పొరేట్ కళాశాలలు అక్రమంగా వేలకు వేలు, లక్షలకు లక్షలు ఫీజులు వసూలు చేస్తూ నియమ నిబంధనలకు విరుద్ధంగా టెన్త్ రిజల్ట్స్ రాకముందే దాదాపు అడ్మిషన్ పూర్తి చేసినటువంటి ఘనత కార్పొరేట్ కళాశాలది. కనీసం ఎటువంటి వాళ్ళకి జాగ్రత్తలు తీసుకోకుండా ఇలా విద్యార్థులు ప్రాణాలు కోల్పోతున్న విచారణ చేపట్టినటువంటి అసమర్థ ప్రభుత్వం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. అదే విధంగా ఇవాళ చూసుకుంటే రాష్ట్రంలో అనుమతి అర్హత లేకున్నా గల్లీకొక కళాశాల పుట్టుకొస్తున్నా వాటిపైన చర్యలు తీసుకోకపోవడం అంటే వీళ్ళు వాళ్ళు ఇచ్చే కమిషన్లకు అమ్ముడు పోయిరనే కదా దీనికి అర్థం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం, ఇంటర్ బోర్డు అధికారులారా మీరు మేలుకొని కార్పొరేట్ అక్రమాల పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతాం. kcr కు పట్టిన కత్తే రేవంత్ రెడ్డికి పడుతుందని హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ ప్రభుత్వమా.
సాయి సాయి ఇట్రా ఇట్రా సాయి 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 ఏ సాయి అవి ఇయ్యరు, ఇట్రా ఇట్రా సాయి సాయి ఇట్రా ఇట్రా సాయి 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 ఏ సాయి అవి ఇయ్యరు, ఇట్రా ఇట్రా.
సాయి.